Welcome to Vidhwamsam Files. ఇందులో అన్న క్యాంటీన్ల మూసివేత గురించి ముచ్చటించుకుందాం. దానాల్లోకెల్లా ఏ దానం గొప్పదన్న ప్రశ్నకు సందర్భానుసారం రకరకాల సమాధానాలు వింటూ ఉంటాం. కానీ ఆకలిగొన్న వాడికి పిడికెడు అన్నం పెట్టడం కలిగించే సంతృప్తికి సాటిరాగల పనులు చాలా కొద్ది. పెట్టేవాడికి తెలుస్తుంది ఆ సంతృప్తి ఎలాంటిదో. ఉచితంగా కాకపోయినా పట్టణ ప్రాంతాల్లోని పేదలకు తక్కువ ధరకు భోజనం అందించాలన్న ఆలోచనతో అన్న క్యాంటీన్లు వచ్చాయి. చంద్రబాబుకి ఆ విషయంలో అన్నాడీఎంకే అధినేత్రి జయలలిత ఆదర్శం. తమిళనాడులో జయలలిత ప్రభుత్వం ప్రారంభించిన క్యాంటీన్లు బాగా సక్సెస్ అయ్యాయి. తనను అందరూ అమ్మ అని పిలుస్తారు కాబట్టి ఆమె ఆ పేరు మీదే వాటిని అమ్మ ఉణవగం అన్నారు. అదే దారిలో చంద్రబాబు కూడా ఏపీలో క్యాంటీన్లు ప్రారంభించారు. అన్నగా ప్రసిద్ధుడైన ఎన్టీఆర్ పేరుపై వాటిని అన్న క్యాంటీన్లు అన్నారు. అక్కడికి ఇక్కడికి తేడా ఏమిటంటే రెండు వేల ఇరవై ఒకటి మే నెలలో తమిళనాడులో డీఎంకే అధికారం చేపట్టిన తర్వాత పేదల ఆకలి తీర్చే అన్న క్యాంటీన్లను, అమ్మ క్యాంటీన్లను అదే పేరుతో కొనసాగించాలని ముఖ్యమంత్రి స్టాలిన్ నిర్ణయించారు. దానికి రెండేళ్ల ముందు ఏపీలో అధికారంలోకి వచ్చిన వైసీపీ అధినేత జగన్ అన్న క్యాంటీన్లను మూతపెట్టారు. tdp రెండు వేల పద్నాలుగులోనే అన్న క్యాంటీన్లు వాగ్దానం చేసినప్పటికీ మొదటి క్యాంటీన్ రెండు వేల పద్దెనిమిది జూలైలో తెరుచుకుంది. రెండు నెలల వ్యవధిలో అవి రెండు వందల నాలుగుకు పెరిగాయి. వాటిల్లో టిఫిన్, లంచ్, డిన్నర్ ఏదైనా కానీ ఐదు రూపాయల ధరకు దొరుకుతుంది. పురపాలక శాఖ ఆధ్వర్యంలో నడిచిన ఈ అన్నశాలల్లో ఆహారం తయారు చేసి అందించే కాంట్రాక్టును అక్షయ పాత్ర ఫౌండేషన్ కు అప్పగించారు. టిఫిన్, లంచ్, డిన్నర్ ఈ మూడింటికి కలిపి వసూలయ్యేది పదిహేను రూపాయలు కాగా ప్రభుత్వం ఆ మూడింటి మీద యాభై ఎనిమిది రూపాయల సబ్సిడీ అక్షయ పాత్ర ఫౌండేషన్ కు అందించేది. ఈ పథకాన్ని అక్షయ పాత్ర అద్భుతంగా నిర్వహించింది. ఎంతో రుచికరమైన చక్కటి భోజనాన్ని పరిశుభ్రమైన పరిసరాల్లో ప్రజలకు అందించింది. చాలా దిగువ మధ్యతరగతి ఇళ్లలో అంత మంచి భోజనం దొరకదంటే అతిశయోక్తి కాదు. మూడు పూటల కూలీలు, పేదలు, యాచకులు ఇలా వివిధ వర్గాల జనం అన్న క్యాంటీన్ల ముందు బారులు తీరేవారు. నోరూరించే పరిశుభ్రమైన భోజనం, అది కూడా పొగలు కక్కుతూ ఐదు రూపాయలకు దొరకడం అంటే ఎంత గొప్ప సంగతి. పథకం ప్రవేశపెట్టిన ఘనత చంద్రబాబు ప్రభుత్వానిదైనా అక్షయ పాత్ర ఫౌండేషన్ నిష్టగా చిత్తశుద్ధితో అమలు చేయడం వల్లనే అది విజయవంతమైంది. జగన్ ప్రభుత్వం వచ్చే నాటికి రాష్ట్రం మొత్తం మీద అన్న క్యాంటీన్లో పూటకు సుమారుగా రెండు లక్షల భోజనాలు అమ్ముడవుతున్నాయి. అంటే మూడు పూటలకు కలిపి ఆరు లక్షల భోజనాలు. జగన్ ప్రభుత్వం రాగానే అన్న క్యాంటీన్లో అవినీతి ఉందన్న విమర్శ ఎక్కుపెట్టారు. అన్న క్యాంటీన్ల కోసం నిర్మించిన భవనాలకు tdp రంగు అయిన పసుపు పెయింట్ వేయడం ఏమిటన్న విమర్శ కూడా వచ్చింది. అవినీతి సంగతి తేల్చలేదు. కానీ జగన్ అధికారంలోకి వచ్చిన రెండు నెలలకు అన్న క్యాంటీన్లు మాత్రం మూతపెట్టారు. ప్రభుత్వానికి అభ్యంతరం అన్న అనే పేరు మీదేనని, రాజన్న లేక వైఎస్ఆర్ క్యాంటీన్ల పేరుతో వాటిని తిరిగి తెరుస్తారని మీడియాలో వార్తలు వచ్చాయి. మున్సిపల్ శాఖ మంత్రి బొత్స సత్యనారాయణ కూడా మరింత మెరుగైన రీతిలో వాటిని నిర్వహిస్తామని అన్నారు. కొన్నాళ్లకు ఆయన శాఖ మారిపోయింది. అన్న క్యాంటీన్లు మాత్రం తెరుచుకోలేదు. త్వరలో రాష్ట్రం మళ్లీ ఎన్నికలకు కూడా వెళుతుంది. ఇంకేం తెరుచుకుంటాయి, ఇక తెరుచుకో. కొన్ని చోట్ల ఆ భవనాలకు వైసీపీ రంగులు వేసి ఇతరత్ర ప్రయోజనాలకు వినియోగిస్తున్నారు. ఇటీవల tdp వారు అక్కడక్కడ అన్న క్యాంటీన్ల పేరుతో పేదలకు భోజనం పెట్టే కార్యక్రమం మొదలుపెట్టారు. ఈ తాజా అన్న క్యాంటీన్లను కుప్పం లాంటి చోట వైసీపీ వారు ధ్వంసం చేస్తే, తెనాలి లాంటి చోట పోలీసులు ఆ పుణ్యం కట్టుకున్నారు. అన్న క్యాంటీన్ల మూసివేతపై నారా లోకేష్ స్పందిస్తూ ఈ మూసివేత వెయ్యి పాపాల పెట్టు అని ట్వీట్ చేశారు. పాపపుణ్యాల మాటేమో గానీ అన్నార్తుల ఆకలి తీర్చే భోజనశాలల మూసివేత తర్వాత పేరు మార్పుతోనైనా గానీ వాటిని తెరిచే ప్రయత్నం లేకపోవడం మనకి ఏం సూచిస్తున్నది? చంద్రబాబు మొదలుపెట్టిన పనులు ఏవైనా గానీ వాటిని కొనసాగించేది లేదు. ఆఖరికి పేరు మార్పుతోనైనా గానీ కొనసాగించాం. అన్న క్యాంటీన్ల నుంచి amaravathi వరకు ఇది ఫిలాసఫీ.